చిత్తూరు మా తోటలో నుంచి వెజిటేబుల్స్ రెడీగా వచ్చేసింది, చూసేద్దామా? హాయ్, హలో, నమస్తే, this is yours Manori. ఏంటబ్బా ఈ కూరగాయలన్నీ ముందర వేసుకుని కూర్చుంది మనోరి అనుకుంటున్నారా? ఇందులో ఒక స్పెషల్ ఉందండి. స్పెషల్ అంటే కాలీఫ్లవర్ కాదు. ఈ కాలీఫ్లవర్ దగ్గర నుంచి ఇక్కడున్న కూరగాయలు మొత్తం ఆర్గానిక్గా, న్యాచురల్గా నేను మా తోటలో పండించినవి. సో అది చెప్పడానికి చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక చెట్టుని మన చేత్తో నాటి, తవ్వి, దానికి ఎరువేసి, అది కన్నా మనకు మళ్ళీ తిరుక్కుని ఏమైనా ఇస్తే ఆ సంతోషం అంతా ఇంత ఉండదు, మాటల్లో అసలు చెప్పలేను. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం వెజిటబుల్స్ని పండించి కిచెన్ గార్డెన్ లాగా మన ఇంటి వరకునే వేశాను. సో ఫార్మింగ్ అమ్మడానికి ఇంకొకటి కాదు. ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా బస్లో నుంచి వచ్చాయి. కాలీఫ్లవర్ చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉందో. చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. అమ్మ దగ్గరుండి మా వర్కర్ లత అంతా పంపించారు, బస్లో రిసీవ్ చేసుకున్నాను. కాలీఫ్లవర్ మీకు గోబీ మంచూరి కావాలా, గోబీ పకోడా కావాలా, లేదా గోబీతో కాలీఫ్లవర్తో ఫ్రై కావాలా, మసాలా కావాలా, బిర్యానీ కావాలా, అన్నీ చేసుకొని తింటాం, మీరు చూడండి. సో చాలా ఫ్రెష్గా ఉంది. పెద్ద ఫ్లవర్స్ కూడా అయింది. చిన్న చిన్న మాత్రం అక్కడే ఉండమని చెప్పాం, పెద్దవే తెచ్చుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి న్యాచురల్గా పచ్చిమిర్చి లాస్ట్ టైం కూడా కొన్ని తెచ్చుకున్నాను కాబట్టి కొన్ని పంపించమన్నాను. పచ్చిమిర్చి న్యాచురల్గా ఉంది. ఆల్రెడీ ముల్లంగి లాస్ట్ టైం 15 డేస్ బ్యాక్ పోయినప్పుడు తెచ్చి చట్నీ కూడా చేశాను, చాలా చాలా బాగుంది. ఇంకా ఫైనల్ స్టేజ్ ఫైనల్ కూడా కొన్ని ఉంటే పంపించారు. అండ్ కాకరకాయ ఆల్రెడీ మీకు చూపించాను. చిక్కుడుకాయలు యాక్చువల్లీ చెప్పాలంటే ఇంటి దగ్గర టెంకాయ చెట్టు దగ్గర ఉన్న చిక్కుడుకాయని అమ్మ వద్దు అని పీకేసాము. యాక్చువల్లీ చిక్కుడుకాయ చెట్టు పీకి నాటితే బతకదు, కానీ ల్యాండ్లో ఎత్తుకొని పోయి పీకి నాటింది కూడా ఫస్ట్ పంట. సో ఈ చిక్కుడుకాయలు కొంచెం గిల్లుకొని ఈ అలసందకాయలు గింజలు తీసుకుని రెండు తాలింపు చేసుకుని తినమంది మా మమ్మీ. సో అలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా అన్నిటికన్నా చాలా చాలా ఇష్టమైన విషయం, నేను ఆనందపడే విషయం రోసెస్. నేను నాటిన రోసెస్ చెట్లలో నుంచి ఫ్రెష్ ఫ్రెష్ ఫ్లవర్స్ వచ్చేసింది. మా దేవుడి పూజకి కొదవే లేదు. ఇదైతే డైరీ పూలాంటి రోజ్. అండ్ బటన్ రోసెస్ అయితే అసలు చాలా ఇరగబోస్తున్నాయి అన్ని బటన్ రోసెస్.
స్మెల్ కూడా వెరీ వెరీ న్యాచురల్ స్మెల్. చూడండి ఎంత బాగుందో. సో కలర్స్ కలర్స్ రోసెస్ అన్నీ మన చెట్లో నుంచి వచ్చినాయి. మార్నింగ్కి వస్తే ఆఫ్టర్నూన్కి నా దగ్గర ఉన్నాయి. సో మీకు కూడా నచ్చింది కదా. So flowers, leaves, vegetables, cauliflowers, సొరకాయ, బెండకాయ, ముల్లంగి, చిక్కుడుకాయ, కాకరకాయ, టమోటో, వంకాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, తోటాకు, గోగాకు, బచ్చలాకు, కాలీఫ్లవర్ అండ్ అలసందలకాయ. అమ్మో, ఇన్ని వెజిటేబుల్స్ వచ్చింది. మా హస్బెండ్ అయితే అమ్మో ఇన్ని కాయలు బండికేసి అమ్మేయచ్చు అంటున్నారు. కానీ యాక్చువల్లీ మాకు మా పిల్లలకి అందరికీ షేర్ చేసుకోవడానికి ఉంటుంది. సో మీరు కూడా వీలైతే గార్డెనింగ్ చేసుకోవాలంటే ఇంట్లో తోటలో కానీ ఎక్కడ కానీ టమోటో, కాకరకాయ ఇలాంటివి న్యాచురల్గా ఇంట్లోనే వర్మీ ఫార్మ్స్తో మీ ఇంట్లో ఉన్న చెట్లలో మీరు వెజిటేబుల్స్ పండించుకుని వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ తింటే చాలా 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 హెల్దీ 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 మీకు సొంతమవుతుంది. ఆరోగ్యమైన జీవితాన్ని మీరు కొనసాగించవచ్చు. సో నాకు తెలిసిన సలహా, నాకు నచ్చిన సలహా మీకు చెప్తున్నాను. ఆర్గానిక్ వెజిటేబుల్స్ తినండి, హెల్దీగా ఉండండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and this is yours Manori.